అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మండలం రాయిగడ్డ వద్ద మోంథా తుఫాను కారణంగా భారీగా వరద నీరు చేరుకుంది. మత్స్యగడ్డపై నుండి నీటి ఉధృతి విపరీతంగా పెరిగిపోవడంతో సుమారుగా 30 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. బుధవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో నీటి ఉధృతి ఒక్కసారిగా అధికమైంది. దీంతో నిర్మాణంలో ఉన్న కాజ్వేపై నుండి భారీగా వర్షపు నీరు పొంగి ప్రవహించింది. దీంతో రాకపోకలు పూర్తిగా స్తంభించాయి. ఇప్పటికే సంబంధిత శాఖల అధికారులు ఎక్కడికక్కడ అలర్ట్ చేస్తూ ఇటువంటి ప్రదేశాల్లో పునరావాస కేంద్రాలకు స్థానికులను తరలించారు. ఈ నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు అక్కడ చోటు చేసుకోలేదు.